హాయ్ అండి, welcome to Sunithamma channel. ఈరోజు మీకు ఎటువంటి నొప్పులైన ఒళ్ళు నొప్పులు తగ్గటానికి ఇదిగోండి ఈ యొక్క కానుగ ఆకు చెట్టు ఆకులని నేను ఉపయోగిస్తున్నానండి. ఈ ఆకులను మనం కోసుకుని శుభ్రంగా కడిగి కట్టెల పొయ్యి మీద మనము వేసి బాగా మరగబెట్టుకున్నట్లయితే అందులో కొంచెం పసుపు కూడా మనం వేసుకోవాల్సి వస్తుందండి.
చూసారు కదండి,
ఈ ఆకులు కొంచెం ఒళ్ళు నొప్పులే కాదండి, ఈ చెట్టు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. తర్వాత వీడియోలో వాటి పువ్వుల గురించి కానీ ఇంకా కాయల గురించి కూడా నేను వివరిస్తానండి. ముందుగా అయితే ఇదిగోండి ఈ ఆకుల్ని నేను మరుగుతున్నటువంటి నీళ్ళల్లో వేసి బాగా ఒక అరగంట సేపు అయినా మరగనివ్వాలండి. అప్పుడు దాని కషాయం అంతా దిగుతుంది. తర్వాత పసుపు కూడా వేసుకొని కాసుకోవాలండి. జలుబు, దగ్గు ఇలాంటివి ఉంటాయి కదండి, ఒళ్ళు నొప్పులతో బాగా బాధపడు పెద్దవాళ్ళు చాలా నొప్పులతో బాధపడుతుంటారండి. అలాగే బాలింతలు కూడా ఈ నీళ్ళు వేయచ్చండి. వాతం నొప్పులు కానీ ఇటువంటివన్నీ తగ్గుతాయండి.
చూసారు కదండి.
కనుక మీరు ఖచ్చితంగా వీటిని మీ దగ్గరలో ఉంటే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా ఈ టిప్స్ని ఉపయోగించుకోండి.